నమస్తే కాకా.
నమస్తే నమస్తే.
ఏ ఊరు కాకా మనది?
మాది బామ్మ దూరము.
బెంబెర్నా? తానూరు మండల్, బెంబెర గ్రామం, నిర్మల్ జిల్లా. ఈ ఎన్ని గొర్రె పిల్లలు ఉన్నాయి కాకా మన దగ్గర ఇప్పుడు?
8.
8 ఉన్నాయా?
5 అమ్మేసినాం.
5 అమ్మేసిండ్లా?
3 ఉన్నాయి.
ఇప్పుడు 3 ఉన్నాయి. మొత్తం 8 తెచ్చినవి అయితే 5 అమ్మేసినావు, ఇప్పుడు 3 ఉన్నాయి.
8 30లకు తెచ్చింటివి. మళ్ళా 30లకు అది అమ్మేసినాం. ఇప్పుడు 3 ఉన్నాయి పిల్లలు.
ఈ మూడుటి ఇప్పుడు లాభం నీకు?
లాభం, 15 ఏళ్ళ కడగట్టింది.
ఇప్పుడు ఈ మూడుకి 15 నెలల కాడ కట్టిండ్లు.
ఆవు.
ఎన్ని నెలలు అది తెచ్చి నువ్వు?
పొలాలు అయినాక తెచ్చినాం.
అంటే 2-3 నెలలు ఆయన?
3 నెలలు.
3 నెలలు ఆయా? ఇవి ఇప్పుడు 15 నెలలకు అమ్మాటిన్లు ఈ మూడు?
ఆవు, 15 నెలలు.
15 నెలలకు అమ్మితే నీకు 15,000 లాభం వస్తుంది అనుకో ఇక.
లాభం లాభం.
3 నెలల 15 నెలల లాభం, 8 పిల్లలతోని.
ఆవు, 8 పిల్లలు.
మంచిగా ఉన్నది. ఇంకా ఏమైనా రోగాలు వస్తాయి వీడికి?
బాబా, వాటికి మందులు పోయాలా, నట్టల మందులు, తుమ్మితే మందు పోయాలా. అవి మస్తు రఫ్ రఫ్ ఉంటుంది.
మసరాప్రాప్ ఉంటుందా?
1000 రూపాయలు పోయినాయి మందులకి.
మందులకు 1000 రూపాయలైన 8 పిల్లలకు.
ఆవు, 8కి.
అయితే తక్కువ అయిపోయిందా మరి?
తక్కువ అయిపోయింది.
వర్షాకాలం ఎక్క రోగాలు వస్తాయి కదా?
అవి కాళ్ళు ఖరాబ్ అవుతాయి. ఇక అవి మన పురుగులు పడతాయి. మస్తు రఫ్ రఫ్ పెంచుడు.
పెంచుడు కానీ లాభం అయితే ఉంటుంది కదా?
లాభం ఉంటుంది.
లాభం ఉంటుంది. అన్ని మొగే తెచ్చినావు నువ్వు?
అన్నీ మొగ 8.
ఆండి తెచ్చితే మరి ఇంకా లాభం ఉంటుందేమో కదా?
అండి ఇప్పుడు ఏం లాభం లేదు. అండి అవిటికి ఏమంటే ఒక్క సంవత్సరం పెంచబడుతుంది.
ఒక్క సంవత్సరం
ముంగట ముంగట లాభం అవుతాయి.
ఒక సంవత్సరం పెంచితే అవి ప్రెగ్నెంట్ అయ్యి ఈనుతాయి, అప్పుడు లాభం అవుతుంది.
అంతే అంతే.
వీడికి ఇక తెచ్చుడికే పెంచుడికి నగది పైసలు.
అప్పుడు ఇవి నగది పైసలు, ఇక 3 నెలలకు పైసలు అవుతాయి.
ఇక చిన్నప్పుడు తేవాలా, 3 నెలలు పెంచాలా, మళ్ళీ అమ్మేయాలా, వెంటనే లాభం వస్తుంది.
అమ్మేయాల. ఇక మళ్ళీ మళ్ళీ ఎండాకాలం తెచ్చుకునొచ్చు ఇంకా పాలు ఉంటాయి.
పాలు అంటే ఆవు పాలు వేస్తావు వీడికి?
ఆవు పాలు, ఆవు పాలు ఉన్నాయి.
ఆవులు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? 2 ఆవులు ఉన్నాయి. 2 కూడా పాలు ఇస్తాయా?
ఆవు 2 పాలు ఇస్తాయి.
సరే సరే, మంచిది కాక. నువ్వేం మేపుతావు ఇక రోజు వీడికి?
నేనే నేనే చెప్తా.
సరే సరే, ధన్యవాదాలు కాక మరి.
ధన్యవాదాలు.
రైట్. సో ఫ్రెండ్స్, చూసారు కదా మన యొక్క శంకర్ కాక యొక్క సక్సెస్ స్టోరీ. తన యొక్క 8 గొర్రెలతోని 15,000 సంపాదిస్తున్నాడు. ఇది కేవలం ఆయన పార్ట్ టైం మాత్రమే చేస్తున్నాడు. తన యొక్క 2 ఆవులతో పాటు మాత్రమే వీటి మేపుతాడు. వీటి కేవలం సపరేట్ ఏమీ మేపడు. ఆ 2 ఆవులతో పాటు ఈ గొర్రెల్ని మేపి మంచి ఇన్కమ్ని సంపాదిస్తున్నాడు.